Manrobo breaking news. Jangaon నుంచి కన్న పరశురాములు, సీనియర్ జర్నలిస్ట్. జనగామ జిల్లా కేంద్రంలో జనగామ జర్నలిస్టులు నిరసన ఆందోళన కార్యక్రమం చేపట్టారు. సినీ నటుడు మంచు మోహన్ బాబు టీవీ నైన్ మీడియాపై చేసిన దాడిని ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి ప్లాకార్డులు చేత పట్టుకుని ఆందోళన ధర్నా చేపట్టారు. మీడియాపై దాడి చేసిన మోహన్ బాబుపై తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, జర్నలిస్టులకు ఆయన బహిరంగ క్షమాపణ చెప్పాలని నినదించారు. మోహన్ బాబు విధి నిర్వహణలో ఉన్న మీడియా ప్రతినిధిపై దుర్భాషలాడుతూ అహంకారంతో మతిభ్రమించి లోగో మైక్తో దాడి చేయడం హేయమైన చర్యగా భావిస్తున్నాం. ఈ విషయంలో సినీ పరిశ్రమ, రాష్ట్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకొని సదరు నటుడు మోహన్ బాబు పట్ల చర్యలు చేపట్టాలని జర్నలిస్టులు డిమాండ్ వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు కన్న పరశురాములు, శ్రీ భాష్యం శేషాద్రి, వెంకటస్వామి, ఎస్ ఆనందకుమార్, శ్రీకాంత్ రెడ్డి, జాల రమేష్, ఎండపట్ల భాస్కర్, కన్నారపు శివశంకర్, సురేష్, ఉల్లంగిల మణి, యూసఫ్, గోపగాని వినయ్ కుమార్, తోటి గణేష్, జంపాల శ్రీనివాస్, కమడి ఉపేందర్, తాటిచెట్టు సుధాకర్, మాచర్ల ఆశీష్ బాబు, జయపాల్ రెడ్డి, భాష పాకమణి, సాగర్, రవీంద్ర రవీందర్ క్రాంతి, వి ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు. జనగామ నుంచి కన్న పరశురాములు, సీనియర్ జర్నలిస్ట్, వెంకటస్వామి, సీనియర్ పాత్రికేయులు.
జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. మోహన్ బాబుపై, మోహన్ బాబుపై, మోహన్ బాబుపై, మోహన్ బాబుపై, మోహన్ బాబుపై, మోహన్ బాబుపై. జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
దాడి చేసే అరాచక శక్తులను జర్నలిస్టులపై అరాచక
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మీడియాపై దాడులను, మీడియాపై దాడులను.
మనిషివా?
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మీడియాపై దాడులను, మీడియాపై దాడులను.
మనిషివా?
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మోహన్ బాబుపై, మోహన్ బాబుపై, మోహన్ బాబుపై, మోహన్ బాబుపై, మోహన్ బాబుపై, మోహన్ బాబుపై జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టులపై దాడి చేసే అరాచక శక్తులను
ఎక్కడ పోతా నాగనా? ఎక్కడ పోతా నాగనా?
మీడియాపై మోహన్ బాబు దాడిని జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
జర్నలిస్టులపై దాడి చేస్తూ మోహన్ బాబు అనే ఒక సినిమా నటుడు, ఇది మా కుటుంబ విషయం, మీ కుటుంబ విషయం మీ ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటే జర్నలిస్ట్ కనుక వచ్చి మీ దగ్గర అడిగితే తప్పైతుంది. మీ కుటుంబ విషయం మీ కుటుంబంలో మాట్లాడుకోవాలి. మీరు కుటుంబ విషయం మాట్లాడుకునే కాకుండా మీరు ఒక సెలబ్రిటీ, మీరు ఏం చేసినా వార్త అవుతుంది. మీరు కుటుంబంలో మాట్లాడుకున్న విషయాన్ని బయటకు వచ్చేసి పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత జర్నలిస్టుల గురించి మాట్లాడడం మీకు తప్పది. ఇప్పటికైనా మీరు ఒక మానవత్వం మీలో ఉంటే జరిగిన పొరపాటుకు చింతించి జర్నలిస్టులకు బేషరతుగా క్షమాపణ చెప్పి ఇలాంటి సంఘటన మనకు జరగకుండా చూసుకుంటానని చెప్పేసి హామీ ఇచ్చి ఆ బాధితునికి సరైన వైద్యం చేయించినట్లయితే సరిపోతుంది. లేదా మేము మిమ్మల్ని విడిచిపెట్టే ప్రసక్తి ఉండదు. ప్రభుత్వం కూడా మిమ్మల్ని చర్య తీసుకునే వరకు మేము ఈ పోరాటం సాగుతూనే ఉంటుంది. ఇలా ఒక దగ్గర పది మంది కావచ్చు, ఈ రకంగా రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో మొదలైతుంది. మొదలై మరి మీ ఇంటి దగ్గర కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా మోహన్ బాబు గారు, మీరు గొప్ప వ్యక్తి కావచ్చు, మీరు మహా వ్యక్తి కావచ్చు, అది మీ మట్టుకు. కానీ మీరు సమాజం దగ్గరకు వచ్చినప్పుడు మరి మానవాతీతులు కాదు మీరు. మీరు ఇప్పటికైనా గ్రహించి జర్నలిస్టు బేషరతుకు క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై.
ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. సినీ నటుడు మోహన్ బాబు వాళ్ళ ఫ్యామిలీలో తలెత్తిన విషయంలో, సమస్యలు తలెత్తిన విషయంలో పోలీస్ స్టేషన్కు వెళ్ళగా అక్కడ జరిగినటువంటి సంఘటనని చిత్రీకరిస్తున్నటువంటి టీవీ నైన్ రిపోర్టరు రంజిత్ కావచ్చు, టీవీ ఫైవ్ రిపోర్టర్ కావచ్చు, ఈటీవీ రిపోర్టర్ కావచ్చు, వీళ్ళ మీద అక్రమంగా దాడి చేయడం అనేటువంటిది జరిగింది. ఈ దాడి మొత్తంగా యావత్తు జర్నలిస్టులనే కాకుండా ప్రజల మీద దాడి దాడిగా మేము భావిస్తా ఉన్నాం. ఆ దాడికి నిరసనగా ఈరోజు జనగామ జర్నలిస్టులు సంఘాలకు వ్యతిరేకంగా కానీ అందరం కలిసి ముక్త కంఠంతో అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలపడం అనేటువంటిది జరిగింది.
దీనికి ఇంకా మోహన్ బాబు నీతి వ్యాఖ్యలు చేస్తూ నా కుటుంబంలో జర్నలిస్టులు చొరబడతా ఉన్నారు, ఈ నా ఫ్యామిలీలో జరిగే విషయాలన్నింటినీ బయట పెడుతున్నారు అని అంటాడు. అది మోహన్ బాబు గారు మీరు తప్పు, మీ ఇంట్లోకి వచ్చో మీకు మీ ఇంట్లో జరిగిన సంఘటనలు మేము బయటికి తీయట్లేదు, మీరు పోలీస్ స్టేషన్లకు వచ్చినప్పుడు మాత్రమే మేము మీడియాగా వచ్చి పబ్లిక్ తెలపాలి కాబట్టి అది మా బాధ్యత కాబట్టి మేము అక్కడ తెలపడం అనేటువంటి జరిగింది. కాబట్టి మీరు చేసిన దాడిని తీవ్రంగా ఖండించడంతో పాటు ఈ సందర్భంగా ప్రభుత్వానికి కూడా ఒక హెచ్చరిక, మీరు వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేసి వెంటనే జైల్లో పెట్టాలి, ఆ విధంగా శిక్ష శిక్ష వేయాలని చెప్పేసి, అదేవిధంగా మోహన్ బాబు బేషరతుగా జర్నలిస్టు లోకానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఇప్పుడు మా సీనియర్ జర్నలిస్టు కన్నా పరశురాములు గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.